మంగళగిరి అనాదిగా చేనేత కేంద్రంగా ఉంది. జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మంగళగిరి నగరంలోని రాజీవ్ గృహకల్ప కమ్యూనిటీ హాల్లో మంగళగిరి వన్ స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్ programme నందు లబ్ధిదారులకు పరికరాలను జనవరి 30వ తేదీ శుక్రవారం కూటమి నాయకుల చేతుల మీదుగా అందజేశారు. రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ ప్రత్యేక చొరవతో 2024-25 సంవత్సరానికి గాను NHDP పథకంలో మంజూరైన క్లస్టర్ నందు 265 మంది చేనేత కార్మికులకు 97,54,000 కేటాయింపు జరిగింది. ప్రస్తుతం దీనిలో భాగంగా మొదటి విడతగా 33,37,700 రూపాయలు విడుదల చేశారు. మంగళగిరి స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంగళగిరిలో మొదటి విడత 68 మంది లబ్ధిదారులకు గాను 15 మంది లబ్ధిదారులకు డబ్బా వైండింగ్ మిషన్లు 14 మందికి, డాబీ పరికరం ఒకరికి, మొత్తం 15 మందికి అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, జనసేన MTMC అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు వంగర హనుమాన్, మాజీ కౌన్సిలర్లు వంగర పెదలక్ష్మయ్య, కారంపూడి అంకంరావు, శివాలయం ధర్మకర్తల మండలి సభ్యులు జంజనం వెంకట సుబ్బారావు, చేనేత జౌళి శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. మంత్రివర్యం మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి ఫస్ట్ విడతలో మాకు రాట్నం ఇచ్చారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎంతో కష్టపడకుండా సింపుల్గా చేసుకునే పద్ధతిలో ఇచ్చారు. ఆయనకు ధన్యవాదాలు చెప్తూ చాలా రకాల అన్ని మేలు చేస్తున్నారు మాకు. ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈరోజు నాకు రాట్నం ఇచ్చి మంగళగిరి నారా లోకేష్ గారు రాట్నం ఇచ్చి నాకు కొంచెం ఆర్థిక సాయం చేశారు. అందుకు ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు ప్రియాంక కేసనం. ఎడ్యుకేషన్ అండ్ IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేనేతలకి అందరికీ రాట్నాలు, మగ్గాలు ఇవ్వడం జరిగింది. ఆయన వల్ల కొంతమంది ఆర్థికంగా ఎదుగుతున్నందుకు సంతోషంగా ఉంది. అండ్ మన కాన్స్టిట్యువెన్సీలో కూడా ఆయన డెవలప్మెంట్ చాలా బాగా చేస్తున్నారు. సో ఇందుకు నేను thanks చెప్పాలనుకుంటున్నాను.
చాలా సంతోషం. మరి ఈరోజు చేనేతలకి మరి కొంత వెసులుబాటు కల్పించేదానికి చేతి వృత్తులకి మరి గతంలో అనేక రకాలమైనటువంటి రాట్నాలు కానీ లడ్డీలు తెలుసుకునేదానికి కొన్ని పురాతనమైనటువంటి వస్తువులు ఉన్నాయి. వాటి ద్వారా మనం పని చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కాలం మారింది, టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీకి అనుగుణంగా మరి రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారు, ఇప్పుడు ఇక్కడ మరి నారా చంద్రబాబు నాయుడుతో కూడినటువంటి కూటమి ప్రభుత్వం చేనేతలకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. వారికి సులభంగా వృత్తిని చేసుకునేదానికి మరి తద్వారా ఆదాయాన్ని పెంచేదానికి మరి ఆలోచించి ఈరోజు మరి 97 లక్షలు కేటాయించి అందులో మొదటి విడతగా 33 లక్షలు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి లడ్డీలు వెలిసే మిషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి డాబీలు కూడా అధునాతనమైనటువంటి డీజిల్ని తీసుకొచ్చేదానికి డాబీల్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ఇవన్నీ కూడా దాదాపు 14-15 మందికి లబ్ధిదారులకి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ విడత మళ్ళీ ఇచ్చే కార్యక్రమం కూడా ఉంటుంది. అందుకని ఇవిని మరి స్వయంగా మీరు ఉపయోగించుకొని మీరు మరి అధిక ఆదాయాన్ని పొందేదానికి ప్రభుత్వం చేయూతనందిస్తుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి మీ ఎంతో సహాయ సహకారాలు కూడా అందించాల్సిన అవసరం ఉన్నది. మరి అంతేకాదు, మరి ఈరోజు మన చేనేత శాఖ అమాత్యులు గౌరవనీయులు శ్రీమతి సవితమ్మ గారు ప్రకటన చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతలందరూ కూడా మరి 200 యూనిట్లు కరెంటును ఉచితంగా ఇస్తామని గతంలో మనం ప్రభుత్వం జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి నారా లోకేష్ గారికి, సవితమ్మ గారికి కూడా గతంలో మనం ఇచ్చిన హామీలు మరి చేనేతలకి 200 యూనిట్లు కరెంటు ఇస్తామని మనం హామీ ఇచ్చాం. అవి వెంటనే కొంచెం అమలు చేయాలని నేను కూడా స్వయంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. దరిమిలా ఏది ఏమైనా కూడా మరి మనకి మరి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పవర్ లూమ్స్ వాళ్ళకి 500 యూనిట్లు కూడా ఇవ్వటానికి మరి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మరి మొగ్గ మీద ఆధారపడినటువంటి కుటుంబాలందరికీ కూడా 200 యూనిట్లు రేపు ఏప్రిల్ నుంచి కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటన కూడా చేయడం జరిగింది. దానికి మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా చేనేత శాఖ మంత్రులు శ్రీమతి సవితమ్మ గారికి మరి ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు మరి అందించినటువంటి మన ప్రియతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి ఈ కార్యక్రమం దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క 200 యూనిట్లు మరి అమలు చేసేదానికి రేపు ఏప్రిల్ నుంచే సిద్ధంగా ఉన్నారు. మరి
ఎమ్మెల్యే కాకముందే ఈ నియోజకవర్గంలో ప్రజల సంక్షేమం కోసం పదుల సంఖ్యలో పథకాలను ప్రవేశపెట్టి ఆయన సొంత డబ్బులు వెచ్చించి మీ అందరికీ మరి సహకరించినటువంటి ఒక మంచి యువనేత. ఇవాళ రాష్ట్ర IT శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా చేనేత కోసం నిరంతరం కూడా ఆయన ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూశాం. ఆయన ఆధ్వర్యంలో మనం మీ అందరికీ తెలుసు, ఎన్నికల ముందే వ్యవసాయాన్ని ఏర్పాటు చేసి అందులో చేనేత కార్మికులు బయట మీకు 5,000 రూపాయలు మజూరు ఉంటే 1,000 రూపాయలు అదనంగా ఇచ్చి కార్మికుడికి మంచి జరగాలి, ఆ కుటుంబం చల్లగా ఉండాలనే ఉద్దేశంతో ఒక్కొక్క మజూరికి 1,000 రూపాయలు అదనంగా ఇస్తున్నారు. మీరందరూ కూడా ఒకటి గమనించుకోండి. అంతేకాకుండా మీరు ఏదైతే నెలకు 3 బస్తాలు వేశారో వారికి 5,000 రూపాయలు బోనస్ కూడా వస్తుంది. అటువంటి ప్రోత్సాహాలు ఇచ్చి చేనేతను ప్రోత్సహిస్తున్నటువంటి నాయకుడు మన ప్రియతమ యువనేత నారా లోకేష్ గారు. ఇవాళ మనం చెప్పామంటే మాట అంటే నిలబెట్టుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఆ రోజున ఎన్టీఆర్, ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి వారు అన్నమాట ప్రకారం 200 యూనిట్లు రాష్ట్రంలో 93,000 మంది చేనేత కుటుంబాలకి 200 యూనిట్ల చొప్పున మీకు అందించనున్నారంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. 10,000 మంది మరమగ్గాల కార్మికులు కూడా 500 యూనిట్లు ఉచితంగా అందజేస్తున్నారు. అంతేకాదు ఇంకా వాగ్దానాలు ఉన్నాయి, అవి కూడా ఒక్కొక్కటిగా మీ అందరూ ఇంతకుముందే చెప్పాను.
ఏదైతే చేనేత కుటుంబాలకు 200 యూనిట్లు గతంలో వివక్షాల వద్ద నుంచి ప్రకటించారో అది ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా మనందరికీ అమలవటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం.
అదేవిధంగా చేనేత కుటుంబాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అత్యాధునికమైనటువంటి పనిముట్లు కూడా అందజేయటం మనం చూస్తా ఉన్నాం. దరిదాపుగా ఈ రోజున 15 మందికి లడ్డీల మిషన్లు కానివ్వండి, డాబీలు కానివ్వండి అందజేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో దరిదాపుగా 43, 48 మందికి మొగ్గాలు అందజేయటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా చేనేతలు ఎప్పుడు ఏ ఆసరా కావాలన్నా కూటమి ప్రభుత్వం చేనేతలకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.